Sanskriti University for excellence in life. B Tech Agri B Sc lateral entry.
వారే వా, ఇది సుల్తాన్ స్పెషల్ అనమాట. సుల్తాన్తో సెల్ఫీలు దిగడానికి ఎంతమంది ఎలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారో చూస్తున్నారుగా. నిజానికి ఒకప్పుడు పెట్ అనేటప్పటికీ మనకి తోడుగా ఉంటాయి, ప్రేమగా ఉంటాయి అనే స్థాయి నుంచి ఇప్పుడు స్టేటస్ సింబల్గా మారిపోయాయి. ఎంత కాస్ట్లీ పెట్ని మెయింటైన్ చేస్తే అంత స్టేటస్లో ఫీల్ అవుతున్నారు. సో వైజాగ్లో ఇప్పుడు ఈ సుల్తాన్ స్పెషల్ అట్రాక్షన్గా నిలుస్తోంది. చూసారా, దీనికి ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టమట. ఎంత బాగా తీసుకుంటుందో అసలు ఐస్ క్రీమ్ని. సో దీన్ని చూడటానికి చుట్టూ జనం చూడండి ఒకసారి, సరౌండింగ్లో సెల్ఫీలు తీసుకుంటున్నారు. సో జనరల్గా వేటాడే గుణం సింహానికి ఉంటుంది, ప్రేమను చూపడం అలాగే విశ్వాసాన్ని చూపటం అనే క్వాలిటీ శునకానికి ఉంటుంది. కానీ ఇది చూడటానికి సింహంలా కనిపిస్తున్నటువంటి సుల్తాన్. సో ఈ పెట్ గురించి ఇప్పుడు చాలా విషయాలు తెలుసుకుందాం. దీని మెయింటెనెన్స్ కూడా చాలా ఎక్కువంట. సో దీని మెయింటెనెన్స్ వింటేనే మనలాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అయితే ఒక ఐదు ఆరు బతికేస్తూ ఉంటాయి నెలకి దీని మెయింటెనెన్స్కి. సో అట్లా అనిపిస్తుంది. సో సూపర్ ఫ్రెండ్లీ డాగ్ కూడా, ఎందుకంటే ఇప్పుడే జస్ట్ దాంతో ఇంకా పరిచయం కూడా అవ్వలేదు, అయినా కూడా ఐస్ క్రీమ్ పెడుతుంటే చక్కగా తింటు తింటుంది. సో సుల్తాన్ గురించి చాలా డీటెయిల్స్ తెలుసుకుందాం ఈ వీడియోలో.
సెకండ్.
హలో, వావ్, ఎంత వెయిట్ ఉంది దీని, బట్ ఎంత ఫ్రెండ్లీ నేచర్గా ఉంది. దీని ఆకారం చూస్తేనే భయం వేస్తుంది కాబట్టి, కానీ చాలా ఫ్రెండ్లీగా అనిపిస్తుంది. ఐస్ క్రీమ్ అంటే ఇష్టమట, మంచి సూపర్ స్పెట్స్ కూడా పెట్టుకుంది సుల్తాన్. సో దీని గురించి చాలా డీటెయిల్స్ తెలుసుకుందాం. సో హాయ్ అండి, ఏంటి అసలు ఏంటి ఇది?
Hi, hello, hi.
చూడటానికి సింహంలా అనిపిస్తుంది. లాంగ్ లుక్ లో అందరూ సింహాన్ని ఏంటి ఈయన జీప్ పైన ఎక్కించుకొని బీచ్ లో తిరుగుతున్నారు అనుకున్నారు, బట్ అందరూ దగ్గరికి రాగానే ఇంత ఫ్రెండ్లీగా ఉందని సెల్ఫీలు దిగుతున్నారు. ఏంటి, ఎక్కడి నుంచి తీసుకొచ్చారు అసలు దీనిని?
ఇది యాక్చువల్లీ మేము ఆ, వైజాగ్ వాళ్ళతో మనం మాట్లాడుకొని నాకు ఇలాంటి ఇంగ్లీష్ మాస్టిఫ్ కావాలని చెప్పి, యాక్చువల్లీ దీని బ్రీడ్, దీని పేరు సుల్తాన్.
ఓకే, సుల్తాన్.
ఆ, దీని బ్రీడ్ ఇంగ్లీష్ మాస్టిఫ్. యాక్చువల్లీ ఇది ఒరిజినేట్ అంటే ఇది యూరోపియన్ డాగ్ మాట.
ఓ
అంటే ఆస్ట్రేలియన్స్ వాళ్ళు అక్కడ కాపలా కుక్కలుగా పెంచుకునేవారు దీన్ని. సో నాకు ఈ జీపు, ఈ ఫ్యాంటసీ అంటే బాగా ఇంట్రెస్ట్. సో దానివల్ల కొండవీటి సినిమా చిరంజీవి గారి లాగా గుర్రంను డాగ్ ఉంటుంది. సో అలాగే నాకు ఈ జీపు ఇది నాకు ఒక స్పెషల్ ఇంట్రెస్ట్ అన్నమాట.
ఓ నైస్.
So yeah yeah
yes, ఇప్పుడు దీని ఏజ్
దీని ఏజ్ టూ ఇయర్స్ అండి.
Two years?
Yeah yeah
ఓ, ఎంత వెయిట్ ఉంటుంది?
ఇది ఒక ఎయిటీ కేజీస్ ఉంటుందండి.
ఎయిటీ కేజెస్ ఉంటుంది.
ఎయిటీ టు సెవెంటీ, ఇంకా పెరుగుతుంది, ఇంకా వన్ ట్వంటీ హండ్రెడ్ వరకు అవుతుంది.
ఓకే,
యా,
ఏ ఏజ్ ఉన్నప్పుడు తీసుకొచ్చారు?
మేము వన్ మంత్ నుంచి తెచ్చామండి. One month one one and half month నుంచి తీసుకొచ్చాం.
Okay, one మంత్కి వన్ మంత్ నుంచి ఇప్పుడు two years వరకు.
Yeah yeah yeah
so ఈ టూ ఇయర్స్లో దాంతో ఉన్న బాండింగ్ అసలు చూడటానికి మీరు తీసుకొచ్చినప్పుడు ఎట్లా ఉండేది? అంటే చూడటానికి ఆ బ్రీడ్ అంటే ఇట్లానే ఉంటాయి అవి European breed?
yeah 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 ఇలాగే ఉంటాయండి. బట్ ఇంకా హ్యూజ్ అవుతే మన క్లైమేట్ కొంచెం ఇది ఉంది కాబట్టి మంచిగా చల్లగా ఉంటే బాగా మెయింటెనెన్స్ చేస్తే దానికి బాగా ఇది ఉంటుందండి. ఇంకా పెరుగుతుంది, ఇంకా టైం తీసుకొని ఇంకా పెంచాలి.
Okay, మే యా, లైఫ్ స్పాన్ వీటికి
ఆ, ఉంటాయి, టెన్ ఇయర్స్ ఉంటాయండి.
టెన్ ఇయర్స్ ఉంటుంది.
ఆ.
సో ఇంత క్రేజియస్ట్ ఆలోచన, ఎందుకంటే జనరల్గా పెట్ అనేటప్పటికి చాలా బ్రీడ్స్ మనకు అవైలబుల్ ఉంటాయి, కానీ సో రేర్ కలెక్షన్ అనేది ఒక జీప్ మెయింటైన్ చేయాలి, ఇలాంటి పెట్ మెయింటైన్ చేయాలి అని. సో దీని తర్వాత మీకు బ- మంచి బ్రాండింగ్ వచ్చినట్టు అనిపిస్తోంది, ఎందుకంటే జనరల్గా మీరు మూవీస్లో కూడా చేస్తున్నారు. బట్ ఇది ఇప్పుడు వచ్చిన తర్వాత మీ చాలా వరకు దీనికోసం మీ ఇంటికి వచ్చిన వాళ్ళు, ఆ, అడగడానికి ఫోన్ చేసిన వాళ్ళు ఉంటారా?
అవును, నేను దీనికి దీనికి చాలామంది ఫ్యాన్స్ అండి.
ఫ్యాన్స్.
ఇది బీచ్కి రా ఇప్పుడు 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 భోజనం చేయట్లేదు.
ఓ ఓకే.
ఈ మధ్యన అరకెళ్ళి వచ్చాను అనమాట. ఇది కొంచెం ఎందుకు అలిగింది అండి, తిరగట్లేదని. బీచ్ బీచ్కి కానీ రాకపోతే ఇది భోజనం చేయదండి. ఇప్పుడు కేవలం ఇది తినట్లేదని చెప్పి సరదాగా బీచ్కి వచ్చాను, మీరు ఇలా కనబడి ఇలా ఇంటర్వ్యూ తీసుకుంటున్నారు.
ఓ ఎస్ ఎస్ సో బీచ్ అంటే దీనికి బాగా ఇష్టమా?
బాగా ఎమోషన్ అండి దానికి. జీపు, బీచ్ చాలా ఎమోషన్. నేను ఈ మూడు దీనికి కావాలి.
ఓకే, జీప్ అండ్ మీరు బీచ్ మూడు ఒక ఎమోషన్ అన్నమాట.
మూడు లేకపోతే అది అసలు సరిగ్గా హ్యాపీగా కూడా ఉండలేదు మనం.
ఇప్పుడు ఇది మీకు సుల్తాన్ మీకు ఒక ఎమోషన్ గా మారిపోయినట్టుంది.
అఫ్ కోర్స్ అండి, నాకు ఇది లేకపోతే అసలు ఇది ఉండదు. బట్ వీడికి నాకు పేరు, నాకు వీడికి పేరు. వైజాగ్లో కొంచెం బాగా హల్చల్ చేస్తాం.
ఒక బ్రాండింగ్ వేస్తుంది.
సుల్తాన్ అనేది మాత్రం మంచిగా వేసుకుంది. కానీ చాలా మంచి మెయింటెనెన్స్ మెయింటెనెన్స్ అంటే అండి, ఏనుగు కొనడం ఈజీ, దాన్ని మేపడం కష్టం.
ఎస్, మెయింటెనెన్స్ వరకు వస్తే ఏంటి అసలు దీని మెయింటెనెన్స్?
ఇది కొన్న ఒక రకంగా మేము టూ ల్యాక్స్ తీసుకున్నానండి.
కాస్ట్ ఎంత కొన్నారు మీరు?
ఇది మంచి హెవీ బ్రీడ్గా నేను తీసుకున్నాను.
ఓకే.
మార్కెట్లో తెలుసుకొని మనకి హేమంత్ అని, జీను అని వాళ్ళు ఉంటే మార్కెట్లో వాళ్ళు మనకి ఇప్పించి దగ్గర బాగా చూసుకున్నారు. సో వాళ్ళే కొంచెం కేర్, దీనికి స్పెషల్ కేర్ టేకర్ ఉంటారు, స్పెషల్ డాక్టర్ హరీష్ గారు అని చెప్పేసి అతను ఒక డాక్టర్.
ఓకే.
సో బాగా చూస్తారు దీని అంతా. అండ్ దీని మెయింటెనెన్స్ ఏంటంటే మార్నింగ్ లెగ్గ
ముందు రూపీస్లో చెప్పండి మెయింటెనెన్స్, ఆ తర్వాత లేచిన దగ్గర నుంచి దాని షెడ్యూల్ చెప్తారు. కానీ
మెయింటెనెన్స్ ఏంటంటే హ్యాపీగా ఒక రెండు మూడు ఫ్యామిలీలు బతికేస్తుంది. మన సెవెంటీ ఎయిటీ థౌసండ్ ఈజీగా అవుతుందండి దీనికి ఈజీగా. ఎందుకంటే
అప్ టు ఎయిటీ థౌసండ్ వరకు మీరు ఎఫర్ట్ చేయాలి.
రోజుకి మూడు వేలు ఖర్చు ఉంటుందండి దీనికి.
ఓకే, ఏంటి ఆ ఖర్చులు అసలు?
అంటే రోజుకి ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎగ్స్ తింటుంది, Twenty five eggs తింటుంది.
Twenty five eggs.
మార్నింగ్ లెగ్గానే రెండు పాలు ప్యాకెట్లు, అది రెడ్ పాలు ప్యాకెట్లే, అసలు ఫుల్ ప్రోటీనే ఉంటుంది.
ఓకే.
తర్వాత లెవెన్ ఓ క్లాక్కి యా
బీచ్ చూపిద్దాం, అరుస్తోంది. మీ ఇంటర్వ్యూ తర్వాత బీచ్ చూపించండి నాకు అంటుంది అది.
లెవెన్ ఓ క్లాక్ ఇప్పుడు ఎండాకాలం కానీ మజ్జిగ పెడతాం. సో ఫ్రూట్స్ లాంటివి ఉంటే తింటుంది.
మెయింటెనెన్స్ కోసం మనం మాట్లాడిస్తూ ఉండగానే ఒక సెల్ఫీ తీసుకుంటామని చెప్పేసి వెళ్ళిపోతున్నారు. సో సెల్ఫీలు తీసుకోవడానికి వస్తున్నారు. ఒక్కసారి మనం జీప్ దగ్గరికి వెళ్ళిపోదాం. దానికి ఇష్టమైన బీచ్ ప్లేస్ని అయితే మాత్రం బాగా ఎంజాయ్ చేస్తుంది. నిజానికి ఇవి ఒక ఎమోషన్ మనకి. సో కాస్ట్, బ్రీడు పక్కన పెడితే పెట్ అనేటప్పటికి మనకు ఒక ఎమోషన్గా మారిపోతాయి ఇవి. ఇవి లేకపోతే మనం కొద్దిసేపు కూడా ఉండలేము అన్నంత కనెక్ట్ అయిపోతాయి మనతో పాటు. సో ఒకప్పుడు మనం పేర్లు పెట్టి పిలిచేవాళ్ళం, ఇప్పుడైతే మాత్రం ఈ పెట్ లవర్స్ వాడు వీడు అని పిలుస్తారు. అంటే ఇంట్లో ఒక మనిషిని ఎలా ట్రీట్ చేసుకుంటామో అంతలా.
ఈడు ఈడు కింగ్ అండి, కింగ్ డాగ్స్ లైఫ్లో కింగ్ అండి ఈడు.
కింగ్.
వీడికున్న ఫ్యాన్స్ కానీ, మొన్న అరకు వెళ్ళాను సరదాగా, నేనేదో సరదాగా మంచి ఫీల్ అయ్యి జీపు ఈ డాగ్ మన సుల్తాన్ గారితో వెళ్దాం అనుకుంటే మధ్యలో పోలీసులు ఆపేసి పులిని తీసుకొస్తారేంటి, పది పర్మిషన్ తీసుకుందాం అని చెప్పి అదొక పెద్ద కామెడీ చేస్తారు, ఇంట్రెస్ట్ తీసుకున్నారు.
ఓకే, ఇంట్రెస్ట్
ఇది బట్ ఇది వెరీ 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 లేదు వెరీ వెరీ ఫ్రెండ్లీ అండి ఇది.
ఎందుకు నువ్వు అలా రిస్క్ తీసుకున్నావు? ఓకే, ఏమన్నారు పోలీసులు?
వెరీ పట్టుకొని అదే ఏంటి వితౌట్ పర్మిషన్ పుల్లు ఎలా తిప్పేస్తున్నావు నువ్వు అది ఇది అనగానే, బాబు ఇది పులి కాదండి బాబు, ఇది డాగ్, ఇది చూడండి అని చెప్తే అప్పుడు వాళ్ళు ఆశ్చర్యపోయి వాళ్ళు దాంతో సెల్ఫీలు తీయడం మొదలెట్టారు.
పట్టుకుని ఓ గ్రేట్,
అరకంతా ఇంకా ప్రతి ఒక్కరు ఫుల్గా హంగామా చేస్తారు.
మంచి హంగామా చేసింది అయితే.
దీనికి దీని స్పెషాలిటీ ఏంటంటే దీని మీద నించుంటుంది సార్.
ఓకే,
నించున్నప్పుడు కూడా అంత వెయిట్తో అది అక్కడ వేసుకొని వెళ్తుంది. సో ఇక్కడ నించొని అది వెళ్తూ ఉంటుంది. అది దానికి ఉన్న ప్లస్ పాయింట్ అనమాట. దానికి బాగా చిల్ అవుతుంది. ఇది చాలా
twenty five eggs, two Paul packets అక్కడ వరకు ఆపాం మనం.
టూ పాకు ప్యాకెట్స్, ఇంకా మధ్యాహ్నం మీట్, దానికి పెడిగ్రీ అంటే యాక్చువల్ రాయల్ కన్నా ఒకటి పెడతానండి పెడిగ్రీ. సో మళ్ళీ ఈవినింగ్ ఏమో దాని బిస్కెట్స్ ఉంటాయి, చికెన్ బిస్కెట్స్, మటన్ బిస్కెట్స్ అని ఉంటాయి. దాని స్పెషల్గా దాని గురించి చేసాం. ఆ మటన్ బిస్కెట్, చికెన్ బిస్కెట్ పెడతాము. తర్వాత దానికి మటన్కి సంబంధించిన బోన్స్ కానీ గెయిన్స్ కానీ అన్ని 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 రకాలుగా ఉంటాయి. దాని పళ్ళు చూసినా కూడా మీరు చాలా ఆశ్చర్యపోతారండి, అంత హ్యూజ్గా ఉంది. ఒక మనిషిని ఈజీగా అది అవుట్ అయ్యే కదా. కానీ నేను చాలా ట్రైన్డ్ ఇచ్చి మహీంద్ర అని ఒక అబ్బాయి దాన్ని ట్రైనింగ్ ఇచ్చాడండి.
ఓకే,
సో దాన్ని బాగా ఒబీడియంట్గా పెంచాడు. సో దానివల్ల మనకి ఏ హాని చేయదు అన్నమాట. సో ఇది వెరీ ఫ్రెండ్లీ అండి. మీరు కాంటే పళ్ళు చూస్తారంటే
యా చూపిద్దాం, ఎందుకంటే దాన్ని ఎంత షార్ప్గా ఉన్నాయంటే వామో.
అదిగోండి, ఇప్పుడు ఇది ఈజీగా ఒక మనిషిని కూడా ఇది ఈజీగా వేసేయగలదు. బట్
బట్ అట్లా కాకుండా మీ ఇష్టాన్ని సొసైటీలో చూపించాలి అంటే అవి మిగతా వాళ్ళతో కూడా మింగిల్ అవ్వాలి.
మీరు మింగ మింగిల్ అవుతుంది. ఇప్పుడు ఎవరికైనా ఇది అటాక్, డాగ్స్ అంటే చెప్పలేం కదా, ఎప్పుడైనా అటాక్ చేస్తే. బట్ దీని బలం దీనికి తెలియదండి. దీని బలం ఎప్పుడు దీనికి తెలుస్తుందో అప్పుడు మనం ఎవరు ఉండలేం. సో దీని బలం దీనికి తెలియదు.
అలా తెలియకుండా ఎట్లా ఉంటుంది?
అది దాన్ని అదే ట్రైన్ అండి. చిన్నప్పటి నుండి పది మంది దగ్గర పెంచాను.
ఓకే,
అదే మనం డాగ్స్ అంటే ఏంటండి
జనరల్గా పిల్లల్ని అందరికి అలవాటు చేస్తే అందరూ ఎత్తుకోవడానికి అడిగినప్పుడు ఎలా వెళ్తారో దీన్ని కూడా అట్లా మీరు అందరికీ కనెక్ట్ చేస్తారు.
అలా అలా ఫ్రీగా ఫ్రెండ్లీగా ఇచ్చాను అనమాట.
ఓకే,
సో చాలా చాలా ఫ్రెండ్లీగా ఉంది. దానివల్ల అందరూ మంచోళ్ళు అనుకుంటుంది, ఎవరు దొంగలు అనుకోదు. ఇంటికి ఎవరు రాకపోతే దొంగలే వస్తారు ఇంటికి అని ఫీలింగ్లో ఉంటాయి డాగ్స్.
ఓ ఇది మెయిన్ ఇంపార్టెంట్.
ఇది ఏంటంటే నాకు హోటల్ ఉందండి, హోటల్ సింకా గ్రాండ్ అని.
ఓకే,
సో హోటల్ పైన టెర్రస్ మీద దీనికి ఒక హౌస్ కట్టాను. నేను ప్రత్యేకంగా దీనికంటూ ఒక చాలా ఖర్చు పెట్టానండి. సో దీనికి ఒక టెన్ ఫిఫ్టీన్ ల్యాక్స్
సో ఇప్పటి వరకు మీరు వన్ మంత్ బేబీ అప్పుడు తీసుకొచ్చారు.
అవును
సో టూ ఇయర్స్ వరకు ఇప్పటి వరకు మీ ఎఫర్ట్స్ ఎంత వరకు పెట్టి ఉండొచ్చు?
అంటే దీనికి ఒక ఫిఫ్టీన్ ల్యాక్స్ ఖర్చు అయిందండి.
హౌస్ కోసం కావచ్చు, మెయింటెనెన్స్.
అంటే ఇది జీప్కి దీనికి అంతా కలిపితే ఇంచుమించు మంత్లీ అలా వేసుకున్న టూ ఇయర్స్ అంటే మీరు మీరు క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. ఒక అరవై డెబ్బై వేలు వేసుకొని మంత్లీ ఒక టూ ఇయర్స్ అంటే ట్వంటీ ఫోర్ ఇంటూ అంత అమౌంట్. తర్వాత దాని హౌస్, దీనికి అన్ని షాంపూలే దీనికి పదిహేను వందలు రెండు వేలు ఉంటుందండి.
అబ్బో,
ఇంత దీన్ని కడగడానికి వెంటనే అయిపోతుంది షాంపూ. సో దీన్ని బాగా రిచ్ మెయింటెనెన్స్ అండి, ఇది మంచి మంచి రిచ్ మెయింటెనెన్స్.
మొత్తం మీరు ఆల్రెడీ ఒకటి చెప్పారు, దీన్ని మెయింటెనెన్స్తో ఒక రెండు మూడు ఫ్యామిలీస్ బతికేస్తాయి, కానీ నా ఇంట్రెస్ట్తో దీన్ని తెచ్చుకున్నాను, ఇది నా లైఫ్లో ఒక పార్ట్, ఎంత ఇంపార్టెంట్ అయిపోయింది.
ఐస్ క్యూబ్స్ అంటే అవును, ఇది ఒక మెమరీ అండి నాకు. ఇది ఒక the best memory. నాకంటూ ఒక బుక్ ఉంటే దీడి వీడికంటూ ఒక చాప్టర్ ఉంటుందండి.
ఓ
అది అది ఈ వీడంటూ నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. వీడు ఒక నా మూడోవాడు. ఈడే మా ఇద్దరు పిల్లలు కూడా వీడితో చాలా బాగా ఆడుకుంటారు, వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. సో వాళ్ళు కూడా చిన్నప్పటి నుండి పెట్స్ అంటే భయం లేకుండా పెంచడానికి ఇది ఒక ఇదే అండి.
ఒకసారి టాస్క్ అవుతుందా చెప్పి అవుట్ ఆఫ్ కంట్రోల్ అట్లా అవుతుందా? ఇప్పుడు బీచ్ ఉంది, ఓపెన్ దగ్గరకు వచ్చినప్పుడు దాని ఎమోషన్ మనంలాగే పి- పిల్లలు ఎలా అయితే బీచ్ని చూడగానే ఎగ్జైట్మెంట్ అవుతారో ఇది కూడా కాస్త ఎమోషన్ అవుతుంది అవుట్ ఆఫ్ కంట్రోల్.
అంటే యాక్చువల్లీ
అట్లా మీకు ఎప్పుడైనా టాస్క్ అనిపించిందా?
చా చాలా ఎమోషన్. చెప్పాను కదండి, ఫుడ్ తిందు, రెండు రోజులు ఫుడ్ తిందు, తినకపోతే నేను ఒకసారి బీచ్ తీసుకొస్తే ఫుడ్ తినేస్తుంది.
హుహు. అబ్బో!
దానికి అది అలవాటు అయిపోయింది. ఇక్కడ బీచ్లో ఉన్న ఇక్కడ ఏమున్నా అదే తినుకుని వస్తుంది. దీనికి ఏంటంటే favourite ice cream, ice creams కనీసం నాలుగైదు తినేస్తుంది.
హ్మ్. okay. హుహు.
నా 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 నేనేమనుకుంటాను ఏంటంటే ఇది బతికేదో eight years nine years ten years బతుకుతుంది. దీన్ని మనం అలాగా కాపలాదారులా పెంచి దాన్ని హింసొచ్చి దాన్ని కట్టి దాన్ని చేసి అని దాన్ని ఇప్పుడు ఎప్పుడు కట్టలేదండి, అది ఎప్పుడు ఫ్రీగానే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
హ్యాపీ. నేనేంటంటే బతికిన కొన్ని రోజులు హ్యాపీగా బతుకు, లైఫ్ లీవ్ లైక్ ఏ కింగ్, నువ్వు రాజులా బతుకు, నేను నీకున్నా నేను చూసుకుంటాను అంతే.
హ్మ్. అసలు ఈ బ్రీడ్‌ని ఎందుకు తెచ్చుకోవాలి, పెంచాలి అనిపించింది మీకు?
నాకు ఫ్యాంటసీ అండి.
హ్మ్.
చెప్పాను కదా కొండవీటి దొంగలో చిరంజీవి గారికి ఆ గుర్రం ఆ చూసి నాకు లైఫ్లో ఇలాగ జీపు దీని ఎలా గుర్రం ఇక్కడ వాడలేము, బట్ జీప్ని ఆ డాగ్ని ఇలా మెయింటైన్ చేయాలని నాకు ఇష్టం.
హ్మ్.
సో నాకు కట్టేకాల వరకు నేను చిరంజీవి ఫ్యాన్ని.
ఓకే.
సో అతనికి ఇలా ఇన్స్పిరేషన్గా ఇతన్ని ఇలా చేసుకున్నాను.
అంటే దీనిపైన ఇంత లవ్ పెంచుకున్నారు. ఎప్పుడైనా దానికి బాగోలేనప్పుడు, సిక్ అయినప్పుడు ఎట్లా అసలు ఉండగలుగుతారా మీరు?
లేదు చెప్పాను కదా పర్సన్ డాక్టర్ ఉంటాడండి, ఒకసారి ఫోన్ చేయగానే అతను వచ్చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఇతను ఇంజెక్షన్స్ కానీ జస్ట్ యా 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 వెంటనే మూడోట్ అవ్వ కానీ ఇప్పుడు కొన్ని కొంచెం బాగాలేదు.
జస్ట్ అట్లా దాని మూడ్ ఔట్ అయింది అంటే గనక మీరు ఇమ్మీడియేట్‌గా అలా హ్మ్.
సో the thing is ఏంటంటే ఇప్పుడే డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి చూపిద్దాం. మొన్న అరకు వెళ్ళి వచ్చాను, మొన్న ఫుల్ ట్రావెలింగ్ చేసాం.
ఓకే. హ్మ్.
పాపం అరకులో కూడా స్మాల్ ఇన్సిడెంట్ ఏంటంటే అక్కడ అరకు అంతా గాజు పెంకులు వేస్తారండి.
హ్మ్.
మనం ఏంటి సరదాగా తీసుకెళ్తే ఒక హిల్ పాయింట్లో ఉంది, పాప అది ఎక్కుదామని చెప్పి చూసింది, అక్కడ గాజు పెంకులు గుచ్చిపోయాయి.
హుహు. అయ్యో!
కానీ నీకు ఇంకా ట్రిప్ నాది క్యాన్సిల్ అయిపోయింది, వెనక్కి వెళ్ళిపోలేమో, ఇంకా మా సుల్తాన్ గారికి ప్రాబ్లం అంటే విత్ ఇన్ వన్ మినిట్ అండి.
హ్మ్.
అక్కడికన్నా నేరో సుల్తాన్ ఇంక ఇంటికి వెళ్ళిపోదాం నీకు బాగాలేదా అని అన్నాను అంతే.
హ్మ్. అంటే మీ ప్రతి మాట అది క్యాప్చర్ చేయగలుగుతుందా?
లేదు లేదు నాకు యా ఆఫ్ కోర్స్ క్యాజెస్ ఏరా వెళ్ళిపోదాం ఇంక వెళ్ళిపోదాం అంటే లేదు లేదు మనం ఎంజాయ్ చేద్దాం అని చెప్పేసి వెంటనే టూ మినిట్స్ అది సిక్స్ ఫీట్ హైట్ లెగిస్తుంది.
హ్మ్.
అది ఎగరడం కూడా సిక్స్ ఫీట్ లెగుస్తుంది.
ఓహ్!
నేను సిక్స్ వరకు ఉన్నాను.
ఒకసారి జంప్ చేద్దామా?
ఆబ్వియస్లీ జంప్ చేస్తుంది.
హ్మ్.
ఇప్పుడు కొంచెం కొంచెం హాట్గా ఉంది కదా ఆ వెదర్ కదా, సో దానివల్ల ఉంటుంది.
ఎండ, వెదర్
కానీ ఒక్కసారి మూడ్ వచ్చిందంటే ఇంకా మంచి అయ్యా ఇప్పుడు మీ మీరు ఇంకా మైక్ ఇక్కడ పెట్టి దాన్ని ఇంటర్వ్యూ చేయాలంటే మైక్ ఇక్కడ పెట్టాల్సి వస్తుంది.
మంచి ఉత్సాహంలో ఉంది మూడ్‌లో. ఓకే.
యా
సో, ఎప్పుడైనా ఇంకా చాలు వెళ్ళిపోదామంటే మీకు ఎలాంటి ఇండికేషన్ ఇస్తది? వెళ్ళిపోద్దా జీప్‌లోకి?
వెళ్ళిపోదాం అండి, ఎంజాయ్ చేద్దాం.
హ్మ్.
బీచ్కి వచ్చామంటే దానికి సెకండ్ హోమ్ అది.
హ్మ్.
ఆ సెకండ్ హోమ్లోనే అదంతా బతుకుతారు.
ఓకే.
ఇంకా బయటకు వచ్చిన సరదా డాగ్స్కి డాగ్స్కి సరదా అండి, అది అసలు వెళ్దు.
హ్మ్. ఓకే.
ఇంకా అందరు ఇక్కడ పలకరించి ప్రతి ఒక్కరు వచ్చి పలకరిస్తారు, అందరూ దాన్ని తినిపిస్తారు. సో అది బాగా ఎంజాయ్ చేస్తారు, ఎన్విరాన్మెంట్ ఎంజాయ్ చేస్తారు, అందరూ మంచోళ్ళు అనుకుంటారు.
హ్మ్.
అంటే నేను అంటాను సొసైటీలో చెడ్డోళ్ళు మంచోళ్ళు ఉంటారా, ఎవరు మంచోళ్ళు వచ్చారు నీకు ఎలా తెలుస్తుందిరా అంటే దీని ఉద్దేశం ఏంటంటే అందరూ మంచోళ్ళే అంటారు. నాకు అందరూ ప్రేమగా పలకరిస్తారు, నేను ప్రేమగా ప్రేమిస్తాను.
హ్మ్. హ్మ్. ఓకే.
సో దీని దీని దీన్ని లేదు అందరూ దీన్ని చూసి భయపడతారు ఇదేదో చేస్తుందేమో అని.
సో, వాళ్ళ నుంచి నాకు ఏ హాని ఉండదు కాబట్టి నేను వాళ్ళతో మంచిగా ప్రేమగా ఉండాలి. హ్మ్.
కానీ ఇది చాలా ఫ్రెండ్లీగా ఉండి చాలా ఒక్కసారి సుల్తాన్తో ఫ్రెండ్షిప్ చేస్తే మీరు ఎవరు వదులుకోలేరు.
హ్మ్. ఓకే.
అంటే నా దగ్గర ఇన్స్టాగ్రామ్ ఇషాక్ సింగ్ అని ఐడియా ఉంటుంది, దీని వీడియోస్ ఉంటాయి.
ఓకే.
నాతో కంటే దీని గురించి ఎక్కువ అడుగుతుంటారు.
ఓకే.
అండ్ ఇంకోటి ఏంటంటే మొన్న ఒక వీడియో పెడితే ట్వంటీ సిక్స్ మిలియన్ వెళ్ళిందండి ఆ ఇన్స్టాగ్రామ్లో.
అబ్బో!
ఇండియా టుడే ఛానల్ వాళ్ళు కూడా దీని గురించి ప్రత్యేకంగా, అంటే ఇది సౌతే కాదండి నార్త్ మొత్తం వెళ్ళిపోయిందండి.
హ్మ్. హ్మ్.
మీరు ఎనీ నార్త్ స్టేట్లో మహారాష్ట్ర కానీ ఎనీ ఎనీ నార్త్లో కానీ ఇది బాగా వైరల్ అయిందండి.
So twenty six million views.
Seventy six million. ఇది ఇది ఏ వీడియో పెట్టినా, మొన్న రీసెంట్గా ఎవరో పెట్టారండి దీని దీని వీడియో పెడితే వాళ్ళు కూడా ట్వంటీ ఫైవ్ మిలియన్ అయిపోయిందండి. అంటే ఇదేంటంటే ప్రత్యేకత ఈ డాగ్, ఇది జీప్ అంద అదే అసలు దీనికి ఎవరు చెప్పక్కర్లా, దీ దీని వాల్యూ ఇదే తీసుకొస్తుంది.
దాని బ్రాండ్ అదే వేసుకుంటుంది అంతే. సరే, ఎండ చాలా ఎక్కువగా ఉంది, అది ఎంత ఫ్రెండ్లీగా ఉన్నా దాన్ని ఇబ్బంది పెట్టడం మనకి కూడా అంత కరెక్ట్ కాదు.
Yeah yeah yeah
సో ఒకసారి జీప్ ఎక్కిచ్చేద్దాం. So వెళ్తుందో లేదో చూద్దాం.
yeah yeah ఇప్పుడు జీప్ ఎక్కుతాడో తెలియదు, ఐస్ క్రీమ్ చూపిస్తే ఆడమే ఎక్కుతాడు. ఎందుకంటే ఈ సౌండింగ్ బాగా రోజా అంటే పెట్టకూడదు అంటారు, అది ఇది అంటారు, కానీ అండి నా పాలసీలో ఇది కొన్ని రోజులు బతుకుతుంది, దీన్ని హ్యాపీగా ఉంచుదాం అనేది నా పాలసీ.
ఐస్ క్రీమ్ అంటే బాగా ఇష్టంలా ఉంది. ఓకే.
సో ఉండే వరకు ఇది హ్యాపీగా ఉండాలి, వెళ్ళేటప్పుడు కూడా హ్యాపీగా వెళ్ళాలనేది.
డైలీ ఎంత మీట్ పెడతారు?
నేను టూ కేజీస్ వరకు మీట్ వెళ్తుందా, Mutton కానీ ఇది పెడుతూ ఉంటాను.
Two kgs.
అండ్ ఇంకోటి ఏంటంటే దీని బర్త్డే కూడా చేశానండి. దీని ప్రత్యేకత నాకు హోటల్ ఉంది, నా ఫంక్షన్ హాల్ ఉంది, అందులో వీడి బర్త్డే చేసి వీడికి ఒక థర్టీ డాగ్స్ని పిలిచి invite చేసి వీడికి ఫస్ట్ బర్త్డే ఇన్వైట్ చేసి ప్రైజెస్ పెట్టి చాలా హల్చల్ చేశానండి.
Okay <laughs> okay thirty డాగ్స్ని ఇన్వైట్ చేశారు.
వీడికి వీడికి అన్ని మెమరీస్ అనండి. అరకు తీసుకెళ్ళినా కూడా అరకులో ఏ డాగ్ ఉండదు, కానీ జీప్లో ట్రావెల్ చేసింది నాతో సిక్స్ ఫైవ్ అవర్స్ ట్రావెల్ చేసి నాతో స్టే అయ్యి మొత్తం తిరిగి ఎంజాయ్ చేసి వచ్చింది.
సో మూవీ ఆపర్చునిటీస్ ఎప్పుడైనా మూవీస్కి వాటికి అడిగారా?
లేదు ఇప్పుడు ఇప్పుడు రీసెంట్గా మామూలుగా రాయల్ మెక్క రమణ అని గారు అతను సిరీస్ చేస్తూ ఉంటాడు.
ఓకే
అతను సుల్తాన్తో ఒక అంటే నేను మూవీస్ కొని చేశాను, సో దాంతో ఒక ఒక క్యారెక్టర్ చేద్దాం, దీంతో దీంతో యూస్ చేసుకుందాం అని చెప్పి దీన్ని కూడా వాడుతున్నారు. దీన్ని చాలామంది వాడుతున్నారు.
ఓకే, సినిమా ఆపర్చునిటీ కూడా వచ్చేసింది.
అయ్యా సూపర్గా అండి.
సూపర్, గ్రేట్ గ్రేట్ అండి. అయితే సూపర్, చూసారు కదా సుల్తాన్కున్న స్పెషాలిటీస్. ఎందుకంటే ఆయన ఆల్రెడీ చెప్తున్నారు. సో టూ త్రీ ఫ్యామిలీస్ ఈజీగా గెట్ ఇన్ అయిపోతాయి దానికి పెట్టే ఎఫర్ట్. కానీ నాకు ఇష్టం, ఒక్కసారి వన్ మంత్ ఏజ్లో దాన్ని తీసుకొచ్చాను, ఇప్పుడు టూ ఇయర్స్ వరకు దాంతో ఉన్న బాండింగ్ వల్ల నేను విడిచిపెట్టలేను. అండ్ దానికి ఉన్న లైఫ్ స్పాన్ ఆల్రెడీ ఆయనకి తెలుసు, టెన్ ఇయర్స్. కాబట్టి దానికి ఏదైతే ఇష్టమో అదంతా చేయటానికి నేను దానికోసమే పూర్తిగా టైం స్పెండ్ చేయగలుగుతున్నాను అని కూడా చెప్తున్నారు. ఒకసారి దాన్ని ఇంకా చాలా మోర్ చూద్దాం, ఎందుకంటే అది ఎలా ఎంజాయ్ చేస్తుంది బీచ్ వ్యూని కూడా చూడండి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.